So welcome to my channel Subhash Properties. ఈరోజు ఇంకొక అద్భుతమైన ఓపెన్ ప్లాట్ని తీసుకొని వచ్చాను. ఈ ప్లాట్ వచ్చేసి తుర్కయాంజల్ ఎక్స్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలోనే 358 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ని సేల్కి తీసుకొచ్చాము. సో ఇక్కడ కనిపిస్తుంది కదా ముందల 60 ఫీట్ రోడ్, ఇదంతా వచ్చేసి ఇది తుర్కయాంజాల్ ఎక్స్ రోడ్ నుంచి వాకేబుల్ డిస్టెన్స్లో 800 మీటర్ల దూరంలోనే ఉంటుంది. 1 కిలోమీటర్ లోపే ఉంటుంది. సో చాలా మంచి ఏరియా, కమర్షియల్ బిట్ ఇది. ఇక్కడ 358 స్క్వేర్ యార్డ్స్, 358 గజాల ప్లాట్ ఇది. 46,000 గజానికి అని చెప్తా ఉన్నారు. సో అద్భుతమైన ప్లాట్, మంచి సైజులో ఉంది, మంచి ఏరియాలో ఉంది. So 358 square yards plot, commercial. ఇక్కడ షటర్స్ వేసుకున్నా లేకపోతే రెంట్ పర్పస్గా రూమ్స్ కట్టుకున్నా కానీ కూడా మంచి రెంట్ వచ్చే అవకాశం ఉంది. 358 స్క్వేర్ యార్డ్స్ కాబట్టి దాదాపు 1,00,000 రూపాయల రెంట్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ 1 BHKకి 8,000 నుంచి 10,000 నడుస్తూ ఉంది. సో అక్కడ కనిపిస్తుంది కదా పక్కనే ఇండస్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంటుంది, సెంట్ పాల్ ఫార్మసీ కాలేజ్ ఉంది, చుట్టుపక్కల చాలా కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. ఇది అవుటర్ రింగ్ రోడ్కి అతి సమీపంలోనే ఉంది. బెంగళూరు TCS కంపెనీకి చాలా సమీపంలోనే ఉన్నది. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే కలెక్టరేట్ ఆఫీస్ కూడా మనం ముందు రోడ్లో నుంచే ఉంటుంది. ముందల 60 ఫీట్ల రోడ్డు ఉంది. So Foxconn company, shopping malls అయితేనేమి మంచి డెవలప్డ్ ఏరియా, మంచి రిచ్ ఏరియా, మంచి మంచి బిజినెస్ మ్యాన్లో ఉండే ఏరియా. సో అద్భుతమైన 60 ఫీట్ల రోడ్డుకు ఉంది. సో దానికి సంబంధించిన స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి.